Praise God. దేవుని నామానికి స్తోత్రం. ఉదయకాల ధ్యానం నాకు మీరందరూ కూడా మీ పరిశుద్ధ గ్రంథములను చేతపుచ్చుకొని సిద్ధంగా ఉన్నారని నమ్ముతున్నాను. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయా? తీసుకోండి. ఆదికాండం గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఈ ఉదయకాలం అందు మనం ధ్యానం చేయబోతున్నాం. Let us pray before we start our meditation. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవ, మీ దయ, మీ ప్రేమ, మీ సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ కూడా నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టారు. మా నాయన, మా యొక్క జీవితములలో మరి యొక్క దయా కిరీటాన్ని మీరు అనుగ్రహించినందుకై వందనములు చెల్లిస్తున్నాం. తండ్రి, మీ యొక్క వాక్యమును చదివి ధ్యానించటానికి మాకు అనేకమైన అవకాశములను ఈ సంవత్సరం కూడా అనుగ్రహించుమని, మా ఆత్మీయ జీవితంలో ప్రభువా ఉన్నతమైన స్థితిలోనికి ఎదగటానికి మాకందరికీ సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Good morning and welcome to the morning meditation. Uh, yesterday we started uh, uh, meditating chapter twenty-five from the book of Genesis. ఆదికాండం గ్రంథంలో నుంచి ఇరవై ఐదవ అధ్యాయం మొదటి ఆరు వచనాలను మనం నిన్న ధ్యానం చేశాం. ఆత్మానుసారంగా జీవించినప్పుడు మనం శరీరేచ్ఛలను నెరవేర్చే వారముగా ఉండము. దేవుని బిడ్డలైనటువంటి వారు క్రీస్తు యేసు సంబంధులు కాబట్టి శరీరాన్ని దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు అని గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం తెలియజేస్తూ ఉంది. అబ్రహాం యొక్క జీవితాన్ని పరిశీలించినప్పుడు మన జీవితాన్ని కూడా అబ్రహాం యొక్క జీవితంలో చూసుకునే అవకాశం ఉంటుంది. ఆ దినాలలో దృష్టాంతములుగా సంభవించినవి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగటానికి దేవుడు రాయించాడు అని దైవవాక్యం మనకి చెబుతుంది. Though Abraham looked He has so many weaknesses. మనకు విశ్వాసమునకు తండ్రి అని, the father of all the believers అని మనం చెప్తున్న అబ్రహాంలో అనేకమైన తప్పిదాలు కనిపిస్తూ ఉంటాయి. There were seven sins he committed. మొట్టమొదటిది, he was an idol worshipper, ఒక విగ్రహారాధకునిగా ఉన్నాడు. రెండవదిగా, దేవుడు ఆయనను తన యొక్క స్వదేశమును విడిచి వెళ్ళమని చెప్పినప్పుడు తనతో పాటు లోతును కూడా వెంట పెట్టుకొని తీసుకొని వచ్చాడు. ఇది దేవునికి వ్యతిరేకమైన కార్యం. అలాగనే మూడవది, ఐగుప్తు దేశంలో I mean ఆయన ఉంటున్న ప్రాంతంలో కరువు రావటం వలన ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. దేవుని దేవుని మాట యందు విశ్వాసం ఉంచలేకపోవడాన్ని బట్టి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నాలుగవదిగా చూసినట్టయితే ఫరోకు తన భార్యను తన సహోదరిగా చెప్పాడు. ఐదవది, అబీమెలెకు రాజునకు కూడా అబద్ధం చెప్పినట్లుగా మనం చదువుతాం. అబీమెలెకు దగ్గరకు అబీమెలెకు దగ్గరికి వెళ్ళినప్పుడు తనకి కూడా అబద్ధం చెప్పాడు. ఆ తర్వాత మనం చూసినట్టయితే నిన్నటి దినమందు చదువుకున్నాము, కెతూరా అనే ఒక స్త్రీని మరలా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మనం చూసినట్టయితే అబ్రహాం యొక్క జీవితంలో అనేకమైన లోటుపాట్లను లేదంటే వీక్నెసెస్ని మనం చూస్తున్నాం. ప్రతి రక్షణ పొందిన క్రైస్తవునిలో కూడా బలహీనతలు అనేవి తప్పకుండా ఉంటాయి. కనుక బలహీనతలు ఉన్నందువలన మనం పరిశుద్ధులం కాకుండా పోము. ఎందుకంటే ఒకసారి దేవుడు మనలను పిలుచుకున్నప్పుడు మనల్ని ఆయన పరిశుద్ధులుగా చేశారు. సో మనకు పాప పంకిలం లేదంటే పాపం అనేటువంటి ఆ స్టెయిన్స్ అంటినప్పుడు వాటిని యేసు ప్రభు యొక్క రక్తంలో కడుక్కొనుట ద్వారా మరలా మనం ఆయనతో సంబంధాన్ని కలిగి జీవించగలుగుతాము. ఈ అధ్యాయంలో మనం కెతూరాను వివాహం చేసుకొని ఆమెకు ఆరుగురు కుమారులను కన్నాడు అబ్రహాము అని చదువుకున్నాము. అందులో ఒకడు మిద్యాను అనేవాడు మిద్యాను సంతతికి తండ్రిగా ఉన్నాడు, ఫాదర్ ఆఫ్ the మిదియనైట్స్గా. ఈ మిదియనైట్స్ ఇజ్రాయేలీలకు అనేకమైన సార్లు తారసపడుతూ ఉన్నారు, అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. సో మనం చేజేతులా చేసుకున్న పాపాల వలన మనం అనేకమైన సార్లు సమస్యల్లో పడిపోతూ ఉంటాం. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని సరి అయిన రీతిలో అర్థం చేసుకోవడానికి దేవుని యొక్క శక్తి, ఆత్మ వివేచన మనకు కావాలి అని ఆయనకు మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. సో ఎప్పుడైతే మనం ప్రార్థనలో బలహీనులమైపోతామో అప్పుడు శరీరానికి అవకాశాన్ని ఇచ్చేవారంగా ఉంటాం. అందుకనే ఆత్మానుసారంగా మనం జీవించాలి. ఆత్మానుసారంగా జీవిస్తే మనం శరీరేచ్ఛలను నెరవేర్చం. సో శరీర స్వభావం కలిగిన వారు దేవుని ఎప్పుడు కూడా సంతోషపరచలేరు అని మనకు రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చెప్తూ ఉంది. ఈ విధంగా వివాహం చేసుకొనుటను బట్టి మిద్యానీయులు ఇశ్రాయేలీలకు అనేక సంవత్సరములు శత్రువులుగా ఉంటూ ఉన్నారు. ఆ తర్వాత ఇష్మాయేలును గురించి కూడా మనం చదువుకున్నాము. వద్దు అన్న పనిని తాను చేశాడు, అది ఒక పాపం. వద్దు అని అంటే దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని సరి అయిన రీతిలో నమ్మకపోవడాన్ని బట్టి శరీర సంబంధమైన ఒక కుమారుణ్ణి కన్నాడు. ఆ శరీర సంబంధమైన కుమారుడే ఇష్మాయేలు, ఆయన సంతతి వారే ఇష్మాయిలైట్స్. ఇక్కడ పన్నెండవ వచనం నుంచి ఇదే అధ్యాయంలో ఎవరు ఆ పన్నెండుగురు రాజులు ఇష్మాయేల్ నుంచి వచ్చారు అనేది కూడా మనం వివరంగా చూస్తాం. అయితే దానికంటే ముందుగా అబ్రహాము ఈ అధ్యాయంలో అబ్రహాము యొక్క వృద్ధాప్యమందు మరణించాడు అని మృతి పొందినట్లుగా చదువుకుంటున్నాం. అయితే దానికంటే ముందుగా ఒక మంచి పనిని అబ్రాము అబ్రహాము చేశాడు. ఆరవ వచనం, అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానాలు ఇచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడగు ఇస్సాకు నొద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశాను. ఇస్సాకు వలనైనదే నీ సంతానం అనబడును అని దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని తన యొక్క చివరి అవసాన స్థితిలో లేదంటే చివరి స్థితిలో అబ్రహాము తన ఉపపత్నుల కుమారులను తూర్పు తట్టునకు పంపించేశాడు. అబ్రహాము బ్రతికిన సంవత్సరంలో నూట డెబ్బది ఐదు, hundred and seventy five years బ్రతికాడు. దేవుడు ఒక వాగ్దానం చేశాడు. పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చదివితే, ఇదే ఆదికాండంలో పదిహేనవ అధ్యాయంలో దేవుడు చెప్తూ ఉన్నాడు ఇజ్రాయేలీల యొక్క ఫ్యూచర్ని గురించి. పదమూడవ వచనంలో చెప్తూ పదిహేను పదమూడు చెప్పి పదిహేనవ వచనంలో అంటాడు, నీవు క్షేమంగా నీ పితరుల యొద్దకు పోయెదవు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడదువు అని చెప్పారు. సో ఆ విధంగా ఇక్కడ దేవుడు అదే వాగ్దానాన్ని అబ్రహాము పట్ల నెరవేర్చినట్లుగా చదువుకుంటాం. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణం విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. హిత్తీయుడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులగు ఇస్సాకును ఇష్మాయేలును అతనిని పాతిపెట్టిరి అని ఇక్కడ మనం చదువుకుంటున్నాం. సో ఒక మంచి బేరియల్ అవ్వడం కూడా ఆ దినాలలో అక్కడున్నటువంటి ఆ కల్చర్లో అది దేవుని యొక్క ఆశీర్వాదం కిందే కన్సిడర్ చేస్తూ ఉండేవారు. ఇప్పుడు శారాని ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో అదేవిధంగా మంచిగా I mean ఆమెను బెరియల్ చేసినట్టుగా చూస్తాము. ఆ తర్వాత అబ్రహాము కనాను దేశంలో హెబ్రోను అను మమ్రే ఎదుట పొలంలో ఉన్న మక్పేలా మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను. అది హేతు కుమారుల యొద్ద అబ్రహాము స్వాస్థ్యంగా కొన్నాడు, డబ్బులు ఇచ్చి నాలుగు వందల తులముల వెండిని ఇచ్చి. సో అదే చోట ఈయనను కూడా పాతిపెట్టినట్లుగా మక్పేలా గుహలో అతని కుమారులకు ఇస్సాకును అలాగనే ఇష్మాయేలు కూడా ఇక్కడ అబ్రహాం యొక్క బెరియల్లో పార్టిసిపేట్ చేశాడు. దీనికి ఒక సాదృశ్యం ఉంది. అయితే మనం ఇంతకుముందే ఈ ట్వంటీ థర్డ్ చాప్టర్ని ధ్యానం చేసినప్పుడు అబ్రహామును అలాగనే శారాను ఇస్సాకును కూడా ముగ్గురిని ఇదే ప్రదేశంలో బెరియల్ చేసినట్టుగా మనం చూస్తాం. నలభై తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో ఇస్సాకును ఇదే స్థలంలో మరి పాతిపెట్టినట్టుగా మనం చదువుకుంటాం. అలాగా వాగ్దాన భూమిలోనే వారు పాతిపెట్టబడ్డారు. అలాగనే యాకోబు, యోసేపు వారి యొక్క వారి యొక్క I mean సమాధులు కూడా వాగ్దాన భూమిలోనే ఉన్నాయి. కానీ కెతూరా సమాధి కానీ, హాగరు సమాధి కానీ, ఇష్మాయేలు సమాధి కానీ వాగ్దాన భూమిలో లేవు. ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి ఈ భాగంలో తొమ్మిదవ వచనంలో ఇస్సాకు, ఇష్మాయేలు అనే ఇద్దరు కూడా కుమారులు అతనిని పాతిపెట్టారు అని రాయబడి ఉంది. They buried Abraham అని రాయబడి ఉంది. అయితే దీని యొక్క సాదృశ్యం ఏంటంటే ఇజ్రా ఇజ్రాయేలీయులతో పాటు అన్యులకు కూడా దేవుని తెలుసుకునే అవకాశం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. సో ఇప్పుడు ఈ ఇష్మాయేలు సంతానం అబ్రహాము యొక్క బెరియల్ టైంలో I mean Ishmael అక్కడ ఉండటాన్ని బట్టి ఇష్మాయేలు యొక్క సంతానం కూడా ఫ్యూచర్లో దేవుడు అనుగ్రహించబోయే పునరుత్థానంలో పాల్గొంపులు పొందడానికి దేవుడు అర్హతను ఇచ్చాడు, లేదంటే యోగ్యతను ఇచ్చాడు, అవకాశాన్ని ఇచ్చాడు అనేది.
So the Jews and the Gentiles, both of them will be saved when Christ Jesus uh, comes into the world and shed his blood, sheds his blood upon the cross. So ఆ కార్యాన్ని యేసు ప్రభు చేసేశారు. కాబట్టి అన్యులైన వారికి కూడా యూదుల యొక్క యూదుల యొక్క స్వాస్థ్యం, లేదు అంటే దేవుని బిడ్డలైన వారికి ఏ విధమైన స్వాస్థ్యం ఉంటుందో యేసు ప్రభువుని అంగీకరిస్తే అదే స్వాస్థ్యాన్ని వారు కూడా కలిగి ఉంటారు అనే దానిని మనకు ఇక్కడ క్లారిటీ ఇస్తున్నాడు మోసెస్. మనం ఇంకా Gentiles will come and worship together with Christ Jesus అనే దానిని, సారీ విత్ విత్ the Jews అనే దానిని, లేదంటే ఎవరైతే రక్షింపబడ్డారో వారితో పాటుగా అన్యులు కూడా వచ్చి దేవునికి ప్రార్థన చేస్తారు, వర్షిప్ చేస్తారు అనే దానిని మనం యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయం ఏడవ వచనం చెప్తూ ఉంది. నా మందిరం సమస్త జనులకు ప్రార్థన మందిరము అనబడును. సమస్త జనులకు అంటే అది ఇజ్రాయేలీలకు, అన్యులకు కూడా అది దేవుని యొక్క మందిరంగా, ప్రార్థన మందిరంగా ఉంటుంది. ఇంకా క్లియర్గా మనం చూడాలంటే అరవయవ అధ్యాయం యెషయా గ్రంథం ఏడవ వచనం చెప్తుంది, నీ కొరకు, ఏడవ వచనం, నీ కొరకు కేదారు గొర్రె గొర్రె మందలన్నీ కూడుకొనును, నెబాయోతు పొటేళ్ళు నీ పరిచర్యకు ఉపయోగములగును, అవి నా బలిపీఠం మీద అంగీకారములగును అని రాయబడి ఉంది. ఇది మనం ఇరవై ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇష్మాయేలు యొక్క సంతానం గురించి రాస్తూ ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన నెబాయోతు అని ఉంది కదా, నెబాయోత్. సో ఆ నెబాయోతును గురించి మనకి ఇక్కడ రాయబడి ఉంది ఏడవ వచనంలో, అరవై ఏడు యెషయా గ్రంథంలో, నెబాయోతు పొటేళ్ళు నీ పరిచర్యకు ఉపయోగములగును అంటే even the descendants of Nebaioth and also Kedar, Kedar యొక్క సంతానము, లేదంటే కేదారు గొర్రె మందలన్నీ కూడుకొనును అని ఉంది. ఈ who is Kedar అనేది ఈ ఇరవై ఐదు పదమూడులో చూస్తాం. నెబాయోతు, కేదారు, అద్బయేలు, మిబ్షాము అని ఇంకా అక్కడ వారి యొక్క కుమారుల పేర్లు, ఇష్మాయేలు కుమారుల పేర్లు రాయబడి ఉన్నాయి. అంటే ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరిస్తారో వారు ఏ ఏ మతానికి చెందినప్పటికీ కూడా, యేసు ప్రభువుని అంగీకరిస్తే తప్పకుండా ఆయన వారిని రక్షిస్తాడు. There is a facility that is given, or there is an option that is given unto the Gentiles who come and accept Christ Jesus as their personal savior. అపొస్తలుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం ఏం చెప్తుందంటే, మరి ఎవరి వలనను రక్షణ కలగదు, యేసు నామముననే రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింది క్రింది మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని పేతురు పరిశుద్ధాత్మతో నింపబడిన వానిగా చెప్తూ ఉన్నాడు. So there is no salvation in any other name except in the name of Christ Jesus. కాబట్టి భూమి మీద ఎవరైనా సరే రక్షింపబడాలి అంటే వారు యేసు ప్రభువుని స్వంత రక్షకునిగా అంగీకరించితేనే రక్షించబడతారు, పరలోక రాజ్యానికి చేరతారు, నిత్య జీవానికి వారసులవుతారు అనే దానిని మనకు క్లారిటీ ఇవ్వడానికి ఇక్కడ ఇష్మాయేలు కూడా ఉన్నట్లుగా, అబ్రహామును పాతిపెట్టిన సమయంలో ఉన్నట్లుగా రాయించాడు దేవుడు. అప్పుడు ఆ తర్వాత మనం పదకొండవ వచనం చదువుకున్నాం. అబ్రహాము మృతి పొందిన తర్వాత దేవుడు అతని కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించెను. దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. పన్నెండవ అధ్యాయంలో అబ్రహామును పిలిచినప్పుడు రెండవ వచనంలో పన్నెండు పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను అని చెప్పాడు. సో ఈ వాగ్దానాన్ని అనేకమైన సార్లు అబ్రహాము నాకు దేవుడు మరలా మరలా చెప్తూనే ఉన్నాడు, మరలా మరలా చెప్తూనే ఉన్నాడు. So he repeated this many a time, many a time. కాబట్టి ఇస్సాకును గురించి, ఇస్సాకు తనకు దేవుడు ఇసాకుతోనే నిబంధనను స్థిరపరుస్తాను అని చెప్పాడు. కాబట్టి అబ్రహామును ఏ విధంగా అయితే ఆశీర్వదించాడో అదే విధంగా ఇస్సాకును కూడా ఆశీర్వదించను అని రాయబడి ఉంది ఇక్కడ. సో ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం చూసినట్టయితే ముప్పై ఆరవ వచనం ఇరవై నాలుగు ముప్పై ఆరులో ఎలియజర్ కూడా అదే చెప్తున్నాడు. నా యజమానుని భార్య అయిన శారా వృద్ధాప్యంలో నా యజమానునికి కుమారుని కనెను, నా యజమానుడు తనకు కలిగిన యావత్తును అతనికి ఇచ్చి ఉన్నాడు. దేవుడు ఆయనకు ఫ్లాక్స్ని, హెర్డ్స్ని, గ్రేట్ హౌస్ హోల్డ్ని ఇచ్చాడు. చూద్దాం, ఇరవై నాలుగు పదహారులో కూడా రాయబడి ఉంటుంది. ఇరవై నాలుగవ అధ్య ఇరవై ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో రాయబడి ఉంటుంది. చూడండి, how the Lord blessed him అనేది ఇరవై ఆరు పద్నాలుగులో అతనికి అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుతూ వచ్చాడు. ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు గెరార్లో ఉంటాడు ఈ ఇరవై ఆరవ అధ్యాయంలో. పద్నాలుగవ వచనం, అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయ పడిరి. సో అంతకుముందు అబ్రహామునకు కూడా దేవుడు ఈ విధంగా దాసదాసీలను అనుగ్రహించాడు అని, అబ్రహామును ఆయన గొప్పవానిగా చేశాడు అనే దానిని పన్నెండవ అధ్యాయంలో మనం చదువుకుంటాం. అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు కూడా ఇవ్వబడ్డాయి. ఈ విధంగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన రీతిగానే ఇస్సాకును కూడా ఆశీర్వదించాడు. అయితే ఐజక్ ఎక్కడున్నాడు, ఎక్కడ సెటిల్ అయ్యాడో చూద్దాం. అక్కడ అప్పుడు ఇస్సాకు బెయేర్ లహోయి రోయి దగ్గర కాపురం ఉండెను. ఇది ఏ ప్లేసో పదహారవ అధ్యాయం పద్నాలుగవ వచనం కనుక చదివితే పదహారు పద్నాలుగులో మనం సారా I mean హాగర్ను గురించి మనం చదువుకుంటాము. ఆమె అక్కడి నుంచి శారయి దాసివైన హాగరు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, పారిపోతుంది శారా దగ్గర నుంచి. అప్పుడు నీ సంతానాన్ని నిశ్చయంగా విస్తరింపు చేస్తాను, అది లెక్కలేనంతగా విస్తారం అవుతుంది అని చెప్పాడు యెహోవా దూత. నీవు కుమారుని కానీ ఇష్మాయేలు అని పేరు పెడతావు అని చెప్పిన సందర్భంలో అప్పుడు దేవుడు చెప్తూ ఉన్నాడు, I mean హాగరు చెప్తుంది, అది చూచుచున్న దేవుడవు నీవే అని అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేను ఇక్కడ చూచి తిని కదా అని అనుకున్నాను. హాగరు అనుకుంటుంది, నన్ను నన్ను చూచిన వాని నేను ఇక్కడ చూచి తిని కదా, అందుచేత ఆ నీటి బుగ్గకు బేర్ లహోయి రోయ్ అని అను పేరు పెట్టబడెను. దానికి నన్ను చూచుచున్న సజీవుని బావి. ఆ ఆ ప్రదేశంలో ఐజక్ సెటిల్ అయినట్లుగా మనం చదువుకుంటున్నాము. సో ఇప్పుడు అబ్రహాము యొక్క జీవితంలో ఇన్ని తప్పిదాలు ఉన్నప్పుడు అబ్రహామును దేవుడు ఏ విధంగా విశ్వాసులకు తండ్రిగా చేస్తాడు అనేది ప్రశ్న కావచ్చు. అయితే అబ్రహాము దేవునితో యథార్థమైన సంబంధాన్ని కలిగి ఉన్నాడు, విశేషమైన విధేయతను చూపించాడు, రిమార్కబుల్ ఒబీడియన్స్ని చూపించాడు, దేవునికి నిజమైన స్నేహితునిగా ఉన్నాడు. యాకోబు పత్రికలో యాకోబు రాస్తూ రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏమంటాడంటే, let us see book of Jacob, యాకోబు పత్రిక యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చెప్తుంది, కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనం నెరవేర్చబడెను, మరియు దేవునికి దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. సో ఇక్కడ విశ్వాసమును గూర్చి మాట్లాడుతూ ఇరవై ఒకటవ వచనంలో, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియ వలన క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసెననియు క్రియల మూలముగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదియు మైనదియు అని గ్రహించుచున్నావు కదా అని అప్పుడు ఈ మాట చెప్తున్నాడు. అబ్రహాం దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని రాయబడింది. దేవునికి స్నేహితునిగా ఉన్నాడు. దేవుడు కూడా అదే మాట అంటూ ఉన్నాడు అబ్రహాంతో. తన I mean సొదొమ గొమొర్రాలను గురించి సొదొమ గొమొర్రాలను గురించి దేవుడు ఆలోచన చేసినప్పుడు పదిహేడవ వచనంలో పద్దెనిమిది పదిహేడులో అంటున్నాడు, అప్పుడు యెహోవా నేను చేయబోవు కార్యము అబ్రహాము నాకు దాచెదనా అని అంటూ ఉన్నాడు. సో అబ్రహామును దేవుడు తన స్నేహితునిగా కన్సిడర్ చేస్తున్నాడు. కాబట్టి అంత ఇంటిమసీ కలిగినటువంటి వానిగా అబ్రహాము దేవునితో జీవించాడు అనే దానిని మనం ఇక్కడ చదువుకుంటూ ఉన్నాం. అందును బట్టి దేవునికి మనం ఇష్టలంగా జీవించటానికి దేవుడే మనల్ని నీతిమంతులుగా తీరుస్తాడు. మనం తప్పిదాలు చేస్తాం, పాపాలు చేస్తుంటాం. అయితే సాతానుడు ఏమంటాడంటే, నీవు పాపం చేశావు కాబట్టి దేవుని సన్నిధిలోనికి వెళ్ళటానికి నీకేమాత్రమునో అర్హత లేదు, నువ్వు కోల్పోయావు, నువ్వు ఏం మోహం పెట్టుకొని దేవుడి దగ్గరికి వెళ్తావు అని మనల్ని ప్రార్థన చేయనీయకుండా, దేవుని దగ్గరికి వెళ్ళనీయకుండా చేస్తూ ఉంటాడు. ఇది సాతాను యొక్క ట్రాప్గానే మనం పరిగణించాలి, ఇది గుర్తించగలగాలి. సో ఎటువంటి ఘోరమైన పాపినైనా సరే దేవుడు క్షమిస్తాడు. ఈ ఉదయకాలమందు ఒకవేళ నేను ఇన్ని పాపాలు చేశాను, ఇన్ని తప్పిదాలు చేశాను, అసలు నేను చేసిన వాటన్నింటికి కూడా ఏమాత్రము దేవుడు నన్ను కనికరించడు అని ఎవరైనా అనుకుంటూ ఉన్నట్లయితే మనల్ని సాతానుడు మభ్యపెడుతున్నాడు అన్న సంగతిని గమనించుతాం. దేవుడే మనల్ని నీతిమంతులుగా చేయాలి, కానీ మనంతట మనం నీతిమంతులంగా జీవించడం అనేది అసాధ్యం. సో ఎవరైనా సరే ఒకవేళ తప్పిదం చేసినట్టయితే, అందుకనే తప్పిదం చేసినప్పుడు డేవిడ్ వెంటనే ఒప్పుకుంటున్నాడు, ఒప్పుకొని విడిచిపెట్టేస్తున్నాడు. సో నాతాను ప్రవక్త వచ్చాడు, వచ్చి తనకు చెప్పాడు, ఆ మనుషుడు నీవే అని చెప్పినప్పుడు నేను పాపం చేశాను అని ఒప్పుకుంటున్నాడు. సో ఈ విధంగా దేవుని బిడ్డలైనటువంటి వారు వీక్నెసెస్ లేని వారుగా ఎక్కడ ఎవరిని మనం గమనించలేము. అబ్రహామునే కాదు, ప్రతి ఒక్కరిని ఎవరిని బిబ్లికల్ క్యారెక్టర్స్ని పరిశీలన చేసినా కూడా ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక పొరపాటు మనకు కనిపిస్తుంది. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, ఇంత పెద్ద పాస్టర్ గారు, ఎంత దేవుని సేవకుడని పేరు తెచ్చుకున్నారు కదా, ఇలాంటి చే ఇలాంటి పని చేశారేంటి, ఇలాగ పాపం చేశారేంటి అని అనుకుంటూ ఉంటాం. మనకి మనుష్యుల ప్రమాణం కాదు, పాస్టర్ గారు ప్రమాణం కాదు, దైవ సేవకుల ప్రమాణం కాదు, మన తల్లిదండ్రుల ప్రమాణం కాదు. విశ్వాస విషయంలో మనకు ప్రమాణం ఎవరు అంటే దేవుడు మాత్రమే. దేవుడే నీతిమంతుడు. కనుక మనుషులను చూసి మనం పడిపోవడమో, మనుషులను చూసి వాళ్ళే ఎంత పాపంలో పడిపోతే, డేవిడ్ని గురించి మాట్లాడేటప్పుడు అనేక మంది అనుకుంటూ అంటూ ఉంటారు, దావీదు అంతటోడే పడిపోయాడు, నాలంటోడు పడిపోతే ఏంటి అని అనుకుంటూ ఉంటారు. It's not an excuse, ఇది పొరపాటుగా అర్థం చేసుకోవడం. దావీదు పడిపోయాడు కాబట్టే దావీదును గురించి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో తాను చేసిన తప్పిదాన్ని, దావీదు చేసిన తప్పిదాన్ని రాయించాడు. ఎందుకు? తద్వారా మనం బుద్ధి తెచ్చుకొని దేవునికి నిజమైన వారంగా, నమ్మకమైన వారంగా, పరిశుద్ధులంగా జీవిస్తాము అని. సో ఇటువంటి character, I mean the patriarchal క్యారెక్టర్ని మనం ఈరోజు ధ్యానం చేసి ఉన్నాము. ఆయన చేసిన అనేకమైన తప్పిదాలను కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను అని రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలలో అపొస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడు. మనం ఇంకా పాపులంగానే ఉన్నాము, అయినా యేసుక్రీస్తు ప్రభు మనలను ప్రేమించి మన కోసం సిలువలో ప్రాణమిచ్చాడు. ఆయన సిలువలో మరణించుట ద్వారా, తన రక్తాన్ని చిందించుట ద్వారా మనకు దేవుడు మన పాపముల నుంచి విడుదల పొందే అవకాశాన్ని అనుగ్రహించాడు. So let us not point out the mistakes of the patriarchs or mistakes of the believers or the mistakes of the so-called pastors or children of God. Let us look unto God. ఆయనే మనకు ప్రమాణం, ఆయన వైపే మనం చూద్దాం, మన విశ్వాసంలో ముందుకు కొనసాగుదాం. ఇస్సాకును ఏ విధంగా దేవుడు దీవించాడో అలాగా మనలను కూడా దీవిస్తాడు. కనుక ఈ ఉదయకాలమందు మనం దీనిని మన యొక్క జీవితాలలో అర్థం చేసుకొని మన జీవితాలకు అప్లై చేసుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువా, మా దేవా, ఎంత ఘోర పాపినైనా నీవు క్షమించగలిగే దేవుడవు తండ్రి. మీ దయార్ద్ర హృదయమును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మేము అనేకమైన సార్లు పాపం చేసినప్పుడు దేవుని దగ్గరకు ఏం మొహం పెట్టుకొని వెళ్తాము అని మేము అనుకుంటూ ఉండేలాగా సాతానుడు చేస్తుంటాడు. అటువంటి నాయనా ట్రాప్స్లో పడిపోకుండా ఎంతటి వారైనా సరే మానవ మాత్రులే అని, అందరూ కూడా బలహీనులే అని, మంటి ఘటములే అని, నీవు మాత్రమే మాకు ప్రమాణమైన దేవుడవని క్రీస్తు ప్రభు ఏ విధంగా పరిశుద్ధంగా జీవించారో ఆయనను పోలి మేము కూడా నడుచుకోవాలని మేము ఎల్లప్పుడూ కూడా నాయన నిశ్చయంతో నిశ్చయతతో జీవించుటకు మాకు సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు.